హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సాయంత్రం అన్నమాట. మా పిల్లలు వచ్చేసి వాళ్ళ మామయ్యను రాకెట్ చేయమని చెప్పేసి చుట్టూ ఎలా కూర్చున్నారో చూడండి. నాని, నీకే కలర్ కావాలి? నీకేం కలర్ కావాలి? అదే కావాలా? మరి చిన్నుకు?
నాకు.
ఇద్దరికి అదే కలరా?
నాకు అదే కావాలి.
ఇప్పుడు ఆరెంజ్ కలర్ తీరా వానికి, నానికి.
నువ్వు ఆగు దేవాన్షి, ఎత్తలు చేయత్తలేదు.
ఇగో దేవాన్ష్, నీ పాతది నానికి, కొత్తది నువ్వు తీసుకో. పాతది నానికి ఇచ్చేసే, ఇంతసేపు నువ్వు వాడింది. ఇద్దరికి ఒకటే కలర్ కావాలి.
నాకు
రాకముందే చేయబడతాను.
నాకు నాకు.
ఆగురా.
వాడు ఇంకో 4 రోజులు అయితే తనేటట్టే ఉన్నాడు. నీకు ఇంకో కలర్ చేద్దామా?
దేవాన్ష్, ఇంకొక పింక్ ఉంటుంది ఏపో డాడీ.
పింక్ లేవు.
రెడ్ ఉన్నదా?
రెడ్ రెడ్ రెడ్, గ్రీన్ ఉంది, గ్రీన్ గ్రీన్.
అట్లా అదే అంటే పోతే దాని మీద పడితే.
పేపర్స్ అయిపోతున్నాయి.
నేను మళ్ళీ కొనుక్కొస్తా, తేపో, ఇంకోటి తేపో. ఇప్పుడు నేను కొనిస్తా పో. మొన్న పప్ప కొనిచ్చింది, ఎప్పుడు నేను కొనిస్తా.
ఇద్దరానికి అయిపోతానే
జై.
అయ్యేత్తలేము.
అదే మంచిగా గాడి వస్తే సూపర్ అవుతుంది, మస్తు దూరం అవుతుంది గాలినే.
కమాన్ నాని, ఊరికి ఇట్లా. ఓ మామ, నువ్వేనట, ఆయనకి వేయత్తలేదట.
అలా.
నాకు గ్రీన్ గ్రీన్.
అమ్మ రామ. మొయ్యలు మంచి.
అర్రే.
టేస్ట్ బాగుంది.
అమ్మని తీసి మనం.
ఓ, అలవాటే అలవాటే.
అమ్మో, నానికి గ్రీనా, చిన్నుకు?
వేయత్తలే మా చిన్నడాడి.
ఎయ్యి డాడీ.
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు.
Green, this is green.
ఇలా పట్టుకో.
గ్రీన్ ఉందా?
ఏం లేదు.
నీకు ఏ ప్లేన్ కావాలి?
ఏయ్ ఏయ్.
తమ్ముళ్ళు లాంటిదా, అన్న లాంటిదా, ఇంకా వేరేనా?
మీకే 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 మీకే. అట్లే అది.
ఉరుక్కుంటే వేయాలి.
ఇట్లా గాలికి తాకుతుంది కదా గిలా ప్లేన్.
ఇగో ఇగో గిట్ల.
ఈ మాత్రం ఎట్లా పోతుంది చూడు.
దీని రివర్స్ అయితే
ఇస్తాను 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 ఇస్తాను.
గిరి.
నానికి ఈ బిడ్డ.
ఇంగో. ఎట్లా ఎట్లా? ఇదే.
నువ్వు మంచిగా వేయాలి కదా.
పేపర్ బాంబ్ చేయొచ్చా?
చేయొచ్చు.
చేయొచ్చా?
ఏయ్ ఏయ్ మరి తొందర.
నీకు చేయొచ్చా? ఓ నా దగ్గరకు వచ్చిందిగా.
గీ నువ్వు చేస్తే ఉయ్యి అని వచ్చింది.
ఏదది? నా వెనక పడ్డ చూడు.
మీకేయాలి మీకి.
ఇది అది ఇదే ఇదే.
పోయి.
మళ్ళీ ఒకసారి చేద్దాం ఇది. నేను మంచిగా ఆగురా, ఇంకా కొంచెం.
అన్నకు ఈ పేపర్ పట్టుకో.
మళ్ళీ
తలకి.
బంగారి ఇయ్యి బిడ్డ.
అరుణక్క.
అమ్మ.
ఇది గిట్ల పోయింది కదా, మళ్ళా గిట్లా గిట్లా అని ఇరిగి ఇంగో గిట్లా అంటే ఇరిగి ఇట్లా అని వచ్చింది.
నీ దగ్గరికి వస్తుందా? నిన్న చక్రం లాగా.
కదా.
ఇది అన్నయ్యది.
కార్డ్బోర్డ్.
మామనికి చేస్తాడు పో.
కార్డ్బోర్డ్తో ఏం చేయొచ్చు కదా? సరేనా?
ఏ అద్దులే, చేసుకున్నాం కదా చాలు.
అది ఏది అసలు గది అది ఇరుక్కున్నది.
నిన్న అప్పుడు పొద్దున ఆయన మూరలు పడేయలే.
అది కాదు, ఇంకొకటి ఉన్నది.
బైక్ అందరినీ.
నాని చూడు అక్కడ ఎట్లా డ్యాన్స్ చేస్తాడు.
ఏయ్, మీకే అది.
ఇప్పుడు నీకే వేస్తా, నువ్వు పట్టుకో. మంచిగా వచ్చింది కింద అది. నువ్వు పట్టుకుంటావు. ఇంగో, చూసావా?
ఏయ్ బుయ్.
అది ఘోరంగా పోతుంది.
అబ్బా.
అట్లా వేయరా.
ఏదే నాని మళ్ళా మళ్ళాను.
మీకే మీకే.
ఎక్కడ దాకా పోతాడు?
Car car.
ఇదే అది బాగా ఫిట్నెస్ ఎక్కువ.
ఇచ్చే డాడీ అద్దు.
అరుణక్క తీసుకో.
కాదు.
నాని వెయ్యు.
ఒక్కడ ఇప్పుడు ఆమె గుంజుకున్నాడు ఎత్తన్నాడు.
ఆయనకి వేయనీకి అత్తలేదు.
ఏంటి చెప్పాలా? 1 2 3 start go అన్నాడు.
ఆహా అబ్బో.
ఇక్కడే.
1 2 3 స్టార్ట్ గో అక్కడ నుంచి వెళ్ళా.
పట్టుకో చెప్తా. ఇంగో నా చూస్తారా అప్ప, నా చూడు, పైన పోయి గిట్లా వస్తుంది.
పెట్టు, నేను కూడా తాగుతా అమ్మా.
మళ్ళీ పెట్టాలంటాను.
దాని ఎవరు?
పెరుగు తింటలే Aruna? పెద్ద పెద్ద మంచి గడ్డ పెరుగు, బకెట్ పెరుగు ఉన్నది.
అసలు గుర్తుంటలేదన్న పెరుగు మీద.
ఇలా బకెట్ చిన్న కిలో.
ఇవాళ అప్పాలు చేయాలన్న టెన్షన్ అసలు పెరుగు మీద గుర్తుకే లేదు. టకటక తినేసిన.
తినాలి కదా రోజు ఒకసారి.
ఇంకా
అమ్మ నాకేనా ఇది? డాడీ నాకు ఇస్తారా?
అది దేవాన్ చేరుతుంది.
అది వెరీ గుడ్.
డాడీ నాకు
ఎక్కడ దాకా పోయింది?
మీద పోయి పడ్డది, అక్కడ మీద పడ్డది అభిరామం సెంటర్లో మీద ఆ చెట్ల కాడ.
అయ్యా దేవాన్షిదా?
అక్కడ పడ్డది. ఉయ్యి ఉయ్యి అనే అయితే అదే మంచిగా
ఉయ్యి ఉయ్యి అయింది.
ఉయ్యి ఉయ్యి
ఆ నాని నువ్వు ఆడుకో, కమాన్.
పెద్ద కట్టు ఉండాలి కానీ దాన్ని ఇట్లా.
పుష్పిందట.
అయ్యో
అమ్మ
అమ్మ ఇప్పుడు అమ్మ కావాలి ఇటువంటి.
పెద్దది.
ఏ మస్తు పోతుంది. అయ్యా.
అబ్బా, ఇది ఆడవాడు.
ఆగాగు.